Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు. కానీ పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళకి, మనకి అంటే పెద్దవాళ్ళు, మన అమ్మ వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు బా ఎందుకు ప్రతిదానికి విసిగిస్తున్నారు, ప్రతీది ఏదో ఒక మాట చెప్తారేంటి, మా మాట కూడా వినొచ్చు కదా, పట్టించుకోవచ్చు కదా అని అనిపిస్తుంది. మరి వాళ్ళకి మేము చూడందా, మాకు తెలియందా, మేము చూసొచ్చిన జీవితం కదా అని వాళ్ళకి అనిపిస్తుంది. మరి ఒక పెద్దవాళ్ళు అయిన తర్వాత, ముసలి వాళ్ళు అయిన తర్వాత వాళ్ళు అసలు ఎలా ఉండాలి, వాళ్ళని ఇంట్లో వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలి, ఈ విషయాలని నాతో పాటు మాట్లాడడానికి life coach and public speaker Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
Ma'am, పెద్దవాళ్ళు అనగానే ఫస్ట్లీ అంటే రెస్పెక్టే, కాకపోతే ఇంట్లో చూస్తూ రోజు చూస్తూ ఎందుకు ప్రతిదానికి ఏదో ఒకటి అంటారేంటి అని బాధపడి ఎక్కడైనా వదిలేద్దాము, ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలేద్దాం అనే స్టేజ్కి వచ్చేసారంటే ఏ ఎలా ఉంది ఆలోచన పరిస్థితి?
హ్మ్. అవును.
అసలు ముసలి వాళ్ళు ఎలా ఉండాలి ఆ ఏజ్ వచ్చిన తర్వాత?
ఇప్పుడు ఒక హ్మ్, అంటే నువ్వు చెప్పినట్టు నువ్వనుకో నీ గ్రాండ్ పేరెంట్స్ ఏజ్ అంతే కదా!
యా.
ఓ సెవెంటీ, ఎయిటీ ఇయర్స్, సెవెంటీ అట్లా, సెవెంటీ కూడా కాదు ఇంకెక్కువ అనుకుందాం. ఓకే. వాళ్ళకేంటంటే ఆహ్, ఆ ఏజ్ వాళ్ళని కాదు. ఆ ఆ ఏజ్ వాళ్ళని వాళ్ళ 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 కొంచెం బ్యాక్‌కెళ్ళి మాట్లాడుకుందాం. వాళ్ళు ఎయిటీ ఇయర్స్‌కొచ్చారు, సెవెంటీ ఫైవ్‌కొచ్చారు అనుకుందాం.
కరెక్ట్.
వాళ్ళు గత జీవితంలో వాళ్ళు ఆహ్, అంటే జీవించిన విధానం ఒక పెత్తనంగా గాని, కమాండింగ్ అనుకోవచ్చు.
రైట్.
లేకపోతే వాళ్ళు చేస్తేనే గడిచింది అనుకోవచ్చు. అంటే ఆ తరంలో ఏంటంటే పిల్లలకి పెద్దగా ఏం తెలిసేది కాదు. ఏ స్కూల్లో వేయాలి, ఏం చదవాలి, ఆహ్, ఏ ఏ ఈ వీడికేం పెట్టాలి, వాడికేం పెట్టాలి అన్నీ వీళ్ళు డిసైడ్ చేసేవారు.
రైట్.
అలాగే ఆస్తిపాస్తుల విషయంలో కూడా వాళ్ళ చేతిలో పెట్టుకొని వాళ్ళు డిసైడ్ చేసేవారు. ఓకే. ఆ ఆ వయసు, ఆ టైం అయిపోయింది.
ఓకే.
ఆ వయసులో, ఆ టైంలో వాళ్ళు చెయ్యాలి, చేశారు. అంతా సక్సెస్ అయింది, అయిపోయింది. ఈ పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, పెళ్ళిళ్ళయినాయి, వాళ్ళకి పిల్లలు పుట్టారు, వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అయిపోయింది అనంటే వాళ్ళ పిల్లలు మిడిల్ ఏజ్‌కొచ్చేసారు. అప్పుడు వాళ్ళు ఇంకా చాలా వృద్ధులై ఉంటారు.
కరెక్ట్.
కదా! అంటే మీ టైంలో మీరు చేశారు. ఇప్పుడు వీళ్ళని కూడా చేయనివ్వాలిగా.
అవును. మీరు చేశారు కదా, వీళ్ళని కూడా చేయనివ్వండి.
మరి మీరు చేయనివ్వలేదనుకో వీళ్ళకి ఎలా వస్తుంది? మీరే చేస్తారు మనవడి పెళ్ళి కూడా. మరి అప్పుడు వీళ్ళకి ఏమొస్తుంది? వీళ్ళకి అనుభవం ఏం రాదు. అంటే వాళ్ళ పెద్దరికాన్ని అలా కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. అంటే మీరు ఉన్నంత వరకు వీళ్ళకి ఆహ్, వీళ్ళేమి చేయకూడదు. వీళ్ళేమి రాని వాళ్ళలాగానే, చేతకాని వాళ్ళలాగానే ఉండాలి. ఇంకొకటి, ఇంట్లో మనవాళ్ళు, మనవరాళ్ళు, పిల్లలు అందరూ తిరుగుతున్నప్పుడు ఇంట్లో ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో ప్రతి దాంట్లో వీళ్ళు వేలు పెడతారు.
హ్మ్.
ఎందుకు? మేము పెద్దవాళ్ళం అంటారు. పెద్ద ముండావాడని ఇక్కడ ఒకడున్నాడని తెలీదా?
హ్మ్.
ఈ పెద్ద ముండావాడిని ఒక మాట అడగాలని తెలీదా? అని సాధింపు మాటలు కూడా వినిపిస్తుంటాయి మనకి.
అంటారు. అవును.
అంటే మీరు పెద్దవాళ్ళు ఓకే. మి మిమ్మల్ని అడగొచ్చు. కానీ ఆ తరానికి ఆ పరిస్థితులు వేరు.
హ్మ్.
ఈ తరానికి ఈ పరిస్థితులు వేరు. ఈ పరిస్థితుల్లో పాత ఆహ్, అంటే హ్మ్, ఏమంటారు?
పాత కట్టుబాట్లు.
కట్టుబాట్లు కాదు.
హ్మ్.
నిర్ణయాలు. అంటే ఆహ్, ఆహ్, ఈ ఈ పరిస్థితులకి ఇప్పుడు తీసుకోవాల్సిన నిర్ణయం ఒకలా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ రోజుల్లో ఆ పరిస్థితులకి అప్పుడు తీసుకున్న నిర్ణయాలు వేరు.
ఓకే.
ఆ నిర్ణయాలు ఇప్పుడు చేస్తే వర్కౌట్ అవ్వదు.
హ్మ్.
సెట్ అవ్వదు.
రైట్.
అవ్వదు. ఏదో ఆ దారిలో వెళ్ళకు నాన్న, అది మంచిది కాదేమో జాగ్రత్త అలాంటివి ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ హ్మ్.
ఇంతే చేయండి.
ఒక ఒక విషయానికి సంబంధించి ఇది ఇలా చెయ్యి అనంటే ఇప్పుడు అలా లేదు కదా ఇక్కడ సిస్టమ్.
హ్మ్.
లేనప్పుడు మీకు అంత నాలెడ్జ్ ఉండదు.
హ్మ్.
ఖచ్చితంగా ఉండదు.
ఓకే.
ఏదో కొద్దిగా ఉంటుంది. ఆ వాళ్ళు అందరం మాట్లాడుకుంటుంటే విన్న దాని మీద మీకేదో కొంచెం తెలుస్తుంది.
హ్మ్. కరెక్ట్.
మీ టైంలో మీరు రన్ చేసినటువంటి ఆ విధానాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు బాగా తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి అవి తెలీదు.
కరెక్ట్.
అఫ్‌కోర్స్ వీళ్ళు అవి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఇప్పుడు వీళ్ళకి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న విధానాలు వేరు. ఇప్పుడు కంప్యూటర్లు వచ్చినాయి.
హ్మ్.
ఆహ్, ఏఐ వచ్చేస్తుంది. చాట్ జీపీటీలు, క్రోమ్‌లు, గూగుల్‌లు, యూట్యూబ్‌లు అసలు ఎన్నున్నాయి?
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ అప్పుడు లేవు.
లేవు.
ఆ! ఇప్పుడు ఈ వీ వీటిల్లో పని ఇప్పుడు వీళ్ళే చేయగలరు.
హ్మ్.
అప్పుడు విధానాల్లో పనులు మీరే చేయగలరు. ఇప్పుడు మే మేము చేయలేము అక్కడికెళ్ళి. కా సో, వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇందులో చేయలేరు.
హ్మ్.
ఎంత కష్టపడి నేర్చుకున్నా ఆ సిస్టమ్ మీద ఆ పనులను చేయలేరు. ఒక్క సిస్టమ్ అనే కాదు, బయట విధానాలన్నీ కూడా అట్లా మారిపోయాయి.
ఓకే.
ఇంకొకటి ఆహ్, హ్మ్, ఎలా ఉంటుందంటే చెప్పే విధానం వేరు.
హ్మ్. హ్మ్.
ఇది ఇంపార్టెంట్. మీరు ఏం చెప్తున్నారు అనేది కాదిక్కడ. ఎలా చెప్తున్నారనేది ఇంపార్టెంట్. ట్రెండీగా.
రైట్.
మీరు ట్రెండీగా చెప్పినా కూడా ఇప్పుడు వాళ్ళు తీసుకోరు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ ఒపీనియన్ ఏంటి? పాత నే మా సిట్యుయేషన్స్‌కి బట్టి చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు అది నడవదు తాత అంటుంటారు.
కరెక్ట్.
కదా! అంటే అది ఏదన్నా ఎక్కడన్నా కొంచెం వర్కౌట్ అయితే అవ్వచ్చు. కానీ ఇది తెలుసుకుని వాళ్ళేం చేయాలంటే నిజమే అని అనుకోవాలి. అనుకోవట్ల.
హ్మ్. మేము చూడందా?
ఆ!
మాకు తెలియందా?
ఆ! అదేదో మారినంత మాత్రాన మిగతా అన్నీ మారిపోయినాయా?
హ్మ్.
మా మా రోజుల్లో మేము పెద్దవాళ్ళని ఇలా అనేవాళ్ళం కాదు.
హ్మ్.
గౌరవం లేదు, విలువ లేదు, భక్తి లేదు అనడము, ఏడవడము, గొడవలు చేసుకోవడం.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఇక్కడ ఉన్నారనుకో వీళ్ళు కొడుకు, కోడలు, న- నీ అంత కూతుళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఎగనెస్ట్ అయిపోతారు వాళ్ళకి.
హ్మ్.
కదా!
అట్లా గొడవ చేస్తున్నారు రోజు.
నువ్వేం చేస్తావు? మీ అమ్మ పడే బాధ చూడలేక నువ్వు వెళ్ళి తాతతో పోట్లాడతావు.
హ్మ్.
లేకపోతే అమ్మమ్మతోనో, నానమ్మతోనో పోట్లాడతావు.
అవును.
ఎందుకు? మీ అమ్మ బాధపడింది కాబట్టి. <chuckles> నీకు మీ అమ్మ కరెక్ట్.
<chuckles> అంతే కదా!
కదా! మరి మీ నాన్నకో, మీ అమ్మకో వాళ్ళ పేరెంట్స్ అయ్యో! మా పేరెంట్స్ బాధపడుతున్నారే, మా పేరెంట్స్ ఇలా అంటున్నారే అని వాళ్ళు బాధ.
హ్మ్.
ఇదంతా లేకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మన టైం అయిపోయింది. ఇప్పుడు రిటైర్మెంట్ ఇచ్చేస్తారు. మన ఆఫీస్‌కెళ్ళి వర్క్ చేస్తానంటే ఊరుకుంటారా?
ఊరుకోరుగా.
ఊరుకోరు కదా!
హ్మ్.
నీకు రెస్ట్ ఇచ్చారు. ఆహ్, నువ్వు ఉపయోగించిన నీ తెలివితేటలు, నీ స్కిల్స్ అన్నీ మేము వాడుకున్నాం.
హ్మ్.
ఓకే. నువ్వు ప్రశాంతంగా ఆహ్, జీవించు అని చెప్పి పెన్షన్ ఇచ్చి ఇంటికి పంపించినప్పుడు, ఇంట్లో విషయాలకు కూడా అలాగే ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే నీకు యాభై అరవై ఏళ్ళు వచ్చేవరకు అన్నీ నువ్వే చేసావు.
హ్మ్. హ్మ్.
ఇంక మీదట వాళ్ళని చేయని.
రైట్.
గైడెన్స్ ఇవ్వండి కావాలంటే. చూస్తూ ఉండండి వెనక నుంచి.
హ్మ్.
ఏదన్నా వాళ్ళు అడిగితే మీకు ఆ వర్కౌట్ అవుతదని అనుకుంటే చెప్పండి. వాళ్ళు చేసుకుంటారు. కానీ ప్రతి దాంట్లో అడ్డుకోవడము, ప్రతి దాంట్లో మా మాకెందుకు చెప్పరు, మా పెద్దరికాన్ని ఎందుకు ఇన్సల్ట్ చేస్తున్నారు, పెద్దవాళ్ళంటే విలువ లేదు.
హ్మ్.
కాదండి, విలువ లేకపోవడం కాదు, అక్కడది కుదరక.
యెస్.
మీరిలా అన్న కొద్దీ నిజంగానే విలువ తగ్గిపోతుందక్కడ.
హ్మ్.
ఇలా అంటున్నందువల్ల నిజంగా విలువ తగ్గుతుంది. అదే గాని మీరు అలా ఉన్నారనుకోండి, మీకు ఎంతో భక్తిగా, గౌరవంగా, ఒక విలువగా మీకు కావాల్సినవన్నీ చూస్తూ మిమ్మల్ని చక్కగా చూసుకుంటారు.
హ్మ్.
మీకు ఇది కావాలా? అది కావాలా? మ మన సలహా వర్కౌట్ అవ్వనప్పుడు సలహా ఇవ్వాలని వెళ్ళడము, మాకు విలువివ్వండి అనడము, మీరే అందరికీ అన్నీ చెప్పాలనుకోవడము, కారణం ఏంటంటే మేము ఇంకా ఉన్నాం కాబట్టి, పెద్దవాళ్ళం కాబట్టి, ఆ!
రెస్పెక్ట్ ఉండాలి గదా! హ్మ్.
మీ అమ్మా నాన్నలు కాదు మమ్మల్ని అడగండి అని మిమ్మల్ని అన్నారనుకో మీ తాతలు.
హ్మ్.
మీరెళ్ళి ఇప్పుడు మీరు మీ అమ్మా నాన్న కూడా కాదు, మీరెళ్ళి మీ తాతల సలహా పాటించేంత అవ్వదు కదా అక్కడ. ఏదో ఒకటి రెండు అయితే కుదరదు కదా, అన్నీ అవ్వాలి.
హ్మ్.
సో వీళ్ళేమో అన్నీ అవుతాయి మేము చెప్తామని వీళ్ళు అనుకుంటారు.
హ్మ్.
ఈ ఫ్రిక్షన్లో వీళ్ళకి వాళ్ళకి పడకుండా పోతుంది.
హ్మ్.
అప్పుడు చిన్న చిన్నగా ఆహ్, సాధింపులు, ఆహ్, గొణుగుళ్ళు, సనుగుళ్ళు, చిన్న చిన్న గొడవలు, వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవలు రావటము, పిల్లలు అన్రెస్ట్ క్రియేట్ ఫీల్ అవ్వడము, ఇంట్లో అన్రెస్ట్ వచ్చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా ఎందుకు? ఈ రీజనింగ్ వల్ల ఏంటంటే కొంచెం దూర దూరంగా తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
తిరుగుతూ అది అదొక్కటే కాదు, ప్రతి ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఆ కూతురన్నా కోడు కోడలన్నా ఎంత వయసు అన్నారా నీకేం రాదు, ఇది ఇలా కాదు, నీ మొహం నీకు ఇది అది అని ఏదో ఒకటి అంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అత్తగారి మీద వాళ్ళకి కోపం వస్తుంది కదా.
కోపమొస్తుంది.
పోనీ నువ్వు చేయగలవా, అమ్మో అత్తగారికి పని చెప్పింది అంటారు.
చేయలేరు. హ్మ్.
నీకు నాకు మంచిగా చేస్తున్నాను కదా, మనిషి తినేటట్టే ఉంటాయి కదా, చేస్తున్నప్పుడు మంచిగా మీకు ఇస్తున్నాను కదా, తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఎంజాయ్ చేయండి.
హ్మ్.
ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు, ఇద్దరు ఉంటే ఇద్దరు.
హ్మ్.
అయితే ఏంటి, అలాంటి అలా పాటించుకున్నప్పుడు అందరూ కలిసిమెలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళు ఎక్కువ చేసుకుంటారో, ఎప్పుడైతే వీళ్ళు భయపడి దూరంగా ఉంటూ ఉంటారో, ఆ దూరం పెరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ వాళ్ళతో మాట్లాడటానికి ఇష్టపడరు.
హ్మ్.
అమ్మో వెళ్తే ఏం అడుగుతారో, వెళ్తే ఎక్కడ పట్టుకుంటారో, లేకపోతే ఆ జుట్టు ఏమిటే, ఆ గౌన్ ఏమిటే, ఆ డ్రెస్ ఏమిటే, బుద్ధి లేదా అది అని తిడుతూ ఉంటారు పెద్దవాళ్ళు.
హ్మ్.
అమ్మో అటు వెళ్తే తాతయ్య ఏమంటాడో, నానమ్మ ఏమంటుందో, అమ్మమ్మ ఏమంటుందో, అటు వెళ్ళకుండా ఉంటే సరిపోయా, దూరంగా వెళ్ళిపోతావు నువ్వు.
హ్మ్. హ్మ్.
అవి ఏమవుతుంది, రిలేషన్ దూరం అవుతూ ఉంటుంది.
దూరం పెరుగుతుంది.
అలాగే మీ అమ్మమ్మనే నాయనమ్మనే మీ మదర్ కూడా అలాగే అనుకుని దూరం వెళ్ళొచ్చు.
అవును. హ్మ్. కరెక్ట్.
ఎగ్జాంపుల్ మీ మదర్ కాదు, అంటే నేను ఆ ఏజ్ని తీసుకుంటున్నాను.
హ్మ్. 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 అర్థమవుతుంది. హ్మ్.
అప్పుడు నాన్న ఏం చేయలేడు. ఇటు చూస్తే కన్నబిడ్డ, కట్టుకున్న భార్య పాతిక ముప్పై ఏళ్ళ పెళ్ళై కాపురం చేసి, అటు చూస్తే కన్న తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు అయిపోయారు, కదలలేరు మెదలలేరు, వాళ్ళని ఏం అనలేము, ఆయన నలిగిపోతుంటాడు.
కరెక్ట్.
కాబట్టి ఈ పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఏం అర్థం చేసుకోవాలంటే, నా కొడుకు కోడలు నన్ను బాగా చూస్తున్నారా లేదా, నా పిల్లలు మనవరాళ్ళు మనవాళ్ళు మా మమ్మల్ని వచ్చి అప్పుడప్పుడు పలకరిస్తున్నారా లేదా, ఒసే మనవరాలు ఇలా రావే నాకు గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వే అంటే ఆ తెస్తున్నా నానమ్మ అని ఇస్తుందా లేదా తీసుకొచ్చి, అంతవరకు చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, నానమ్మ ఇందాక దేనికో పిలిచిందని ఒకవేళ మర్చిపోయావు అనుకో, తీసుకొచ్చి మళ్ళీ ఇవ్వటానికి నీకు ఖచ్చితంగా నీ మైండ్లోకి వస్తుంది.
అవును.
లేదనుకో అమ్మో వెళ్తే పట్టుకుంటుంది బాబోయ్ అని చెప్పి గుర్తొచ్చినా పారిపోయావు అనుకో, అప్పుడు వాళ్ళ మేము పెద్దవాళ్ళం ఇక్కడ ఒకళ్ళం బతికున్నామని గుర్తుందా అని అడుగుతారు కదా, అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, ఈ బాధ తెలుస్తుంది అప్పుడు, ఎందుకు వీళ్ళు ఇలా పారిపోతున్నారు అనేది.
కరెక్ట్. రైట్.
కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోవాలి. తర్వాత వీళ్ళు కూడా సంయమనంగా చెప్తూ ఉండాలి, అట్లా కాదు ఇది కొంచెం వేరే, ఇది కుదరదు అని. ఇది చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవాలి. తెలియలేదనుకో ఇలా చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇలా వాళ్ళు అర్థం చేసుకోక వీళ్ళు చెప్పక దూర దూరం అయిపోతుంటే వాళ్ళని వీళ్ళు చూడలేకపోతారు.
కరెక్ట్.
చూడట్లేదని వాళ్ళు బాధపడతారు. సింగిల్ అయినా సరే వాళ్ళు ఇద్దరున్నా సరే బాధపడుతూ ఉంటారు. అప్పుడు చూసే మూడో వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళు వీళ్ళని సరిగ్గా చూడరట. ఆటోమేటిక్గా వయసు వచ్చిన తర్వాత ఓపెన్ అవ్వాలని చూస్తారు.
కరెక్ట్.
ఎవరన్నా కనిపిస్తే వాళ్ళకి చెప్తూ ఉంటారు, మా కొడుకు ఇలా, కోడలు ఇలా, మనవరాళ్ళు కూడా అంతే, మనవాళ్ళు కూడా అంతే అని. అనవసరంగా వీళ్ళు బ్యాడ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలి? వాళ్ళు ఇక్కడ ఉండలేరు, బయటకి వెళ్ళి ఎక్కడ ఉండలేరు, గబగబా బయటకు వెళ్ళిపోయి ఎక్కడికైనా వెళ్ళి కాసేపు తిరిగి రాలేరు కదా, వాళ్ళకై వాళ్ళు ఏం చేసుకోలేరు.
కరెక్ట్.
అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి? గవర్నమెంట్ ఉద్యోగం రే అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళండి అని డబ్బులు ఇచ్చి పంపినప్పుడు మీరు అలా ఉండాలి. చక్కగా మీకు టీవీలు ఉంటాయి, ఇంట్లో అన్నీ ఉంటాయి, ఇల్లంతా తిరగచ్చు, మీకు అన్నీ ఉంటాయి. మీరు ఆ స్వతంత్రాన్ని, ఆ హక్కుని మీరే కోల్పోతున్నారు. మీరే ఏదో ఒకటి అంటూ వాళ్ళ బాధపడుతూ మీరు బాధ పెడుతూ అలా చేయకండి అని పెద్దవాళ్ళందరికీ నేను చెప్తున్నా. ఇంకొకటి, సింగిల్ అయితే కనుక ఇంకో పెళ్లి చేసుకుంటే బాగుండు అనుకుంటున్నారు.
ఎస్, ఇప్పుడు ఇప్పుడు అదొక ట్రెండ్. నాకు వయసు మీద పడిపోయింది, ఇంకో తోడుంటే బాగుండు, నేను రెండో పెళ్లి చేసుకుంటాను అని. మరి
ఇదంతా సరి చేసుకుంటే మీకు తోడ, వీళ్ళందరూ తోడు కాదండి మీకు. మనవరాలు కూర్చొని మీతో కాసేపు మాట్లాడదా, మనవడు కాసేపు కూర్చొని బయట కొత్త విషయాలన్నీ మీకు నేర్పడా, కొడుకు కోడలు అందరు కూర్చొని మీరు ఒక కప్పు టీ తాగరా కదండి.
రైట్
మరి కాబట్టి పెద్దవాళ్ళు కూడా మార్పు తెచ్చుకోవాలి. వాళ్ళకి మార్పు తీసుకొచ్చేలాగా ఈ కొడుకు కోడలు కానీ కూతురు అల్లుడు కానీ ఎవరైనా సరే విశదీకరించి చెప్పడం అనేది చేయాలి. వీళ్ళు ఇలా చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవటం అనేది చేయాలి. అప్పుడు కుటుంబం బాగుంటుంది. వీళ్ళు కూడా వాళ్ళని చూస్తారు, ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లో వేయాల్సిన పని లేదు, లేకపోతే ఇంట్లోంచి గెంటేయాల్సిన పని లేదు. అంటే ఇది ఒక ఆప్యాయత అనేది పెంచుకోవాలి ఒక వయసు వచ్చిన తర్వాత.
రైట్.
రేపు వీళ్ళకి యాభై ఏళ్ళు వచ్చింది, రేపు వీళ్ళకి డెబ్బై ఎనభై వస్తాయని వీళ్ళు అనుకోవాలి. వాళ్ళు కూడా మేము ఈ వయసు నుంచి దాటి ఈ వయసుకు వచ్చాం కాబట్టి మన బాధలు మనం పడ్డాం, ఇప్పుడు వాళ్ళని పడని, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అవ్వని, మనం వెనక నుండి ఇలా సపోర్ట్ ఇద్దాం అని వాళ్ళు అనుకోవాలి.
వాళ్ళు పడి చూస్తారులే, అన్ని నేర్చుకుంటారు అనుకుంటే.
బాబు ఈ ఈ విషయంలో కొంచెం జాగ్రత్తరా నాయనా అని చెప్పే వరకు చూసుకోండి మీరు.
ఓకే.
అంతేగాని ఈ ఈ రోజులను బట్టి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో దానికి అనుగుణంగా మీరు చెప్తే అక్కడ జరగకపోవచ్చు.
అడిగితే చెప్పండి, వాళ్ళకి ఇష్టమైతే అది ఇంప్లిమెంట్ చేస్తారు.
కరెక్ట్.
అనవసరంగా మన విలువని, మన ప్రేమని మనమే చేతులారా కొంతమంది పెద్దవాళ్ళు పోగొట్టుకుంటున్నారు. దానివల్ల బయట వ్యక్తులు చూసే వాళ్ళకేమో వీళ్ళని వీళ్ళు చూడరంట అనే ఒక చెడ్డ పేరు కూడా మీరే మీ కొడుక్కి కోడలికి తీసుకొస్తున్నారు.
కరెక్ట్
కదా. అదే కానీ కొంచెం అంత సరి ఇప్పుడు చూడండి, చాలా మంది చెవులు పోయి కళ్ళు పోయి మూలపడి ఎవరు ఉండట్లేదు, చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఎనభై తొంభై ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి ఏం తెలియదు. మరి అన్ని అన్ని ఆకలింపు అవుతూనే ఉంటాయి. అయినా ఉన్నప్పుడు మరి మీరు ఎందుకు స్టడీలో ఉండలేకపోతున్నారు? మీరు నిందల పాలవుతున్నారు, వాళ్ళని నిందల పాలు చేస్తున్నారు. అది అర్థం చేసుకుంటూ ఉంటే మీ కొడుకు కోడలే, మీ మనవాళ్ళే మనవాళ్ళే, మీరందరూ ఒక కుటుంబమే. ఒక కుటుంబంగా మీరందరూ కలిసి ఉండటానికి మీ పెద్దవాళ్లే సహకరించాలి, పాటుపడాలి. మీరు చే పడాల్సిన కష్టం అంటూ ఏం పెద్దగా ఏముండదు, జస్ట్ కోఆపరేషన్ అంతే.
అంతే జస్ట్ ఓకే ఉన్నాం చూస్తున్నాం అంటే సరిపోతుంది. ప్రతి దాంట్లో ఇబ్బంది పెట్టకుండా వీళ్ళు కూడా అర్థం చేసుకుంటే సరిపోతుంది.
అప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనే ఆలోచన కూడా రాదు. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, పండగ వచ్చినా చాలా బాగుంటుంది, ఇంట్లో ఒక పూజ చేసినా మనశ్శాంతిగా హాయిగా ఉంటుంది. రోజు ఎవరు దీపం పెడుతూనే ఉంటారు కదా, చక్కగా హాయిగా అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్స్, సంతోషంగా ఉంటుంది. మొన్నటి వరకు మీరే పెట్టారు దీపాలు, పెద్దవాళ్ళు అయ్యారు, ఇప్పుడు వీళ్ళు పెడుతున్నారు, అదే అట్మాస్ఫియర్ కదా, మీరే పెట్టాలనే ఉంది.
రైట్.
అలా ప్రతిదీ అనుకోవాలి, అనుకుంటే చాలా హ్యాపీగా ఉంటారు. పెళ్లి చేసుకోక్కర్లేదు, ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళక్కర్లేదు.
Okay ma'am, thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.